ఈ fruits నేను చూడడం ఫస్ట్ టైం తెలుసా. అలా మూలానికి వెళ్ళినప్పుడు ఏంటి వెరైటీగా ఉన్నాయని చూసాను. ఇవి తింటారని కూడా నాకు తెలియదు. వీటి పేరేంటి అని అక్కడున్న వాళ్ళని అడిగితే mangosteen అని చెప్పారు. ఇవి కేరళ స్పెషల్ fruits. వీటి రేట్ ఎంత తెలుసా? కేజీ ఇరవై రూపాయలు. నా లైఫ్ లో ఫస్ట్ టైం అబ్బా అసలు ఇలాంటి fruit ని నేను చూడడం. ఎలా ఉంటుందో తింటే. కట్ చేసి చూస్తే ఎలా ఉందంటే తెల్లగా పత్తికాయలో నుంచి అప్పుడే పుట్టుకొస్తున్న తెల్ల దూదిలా ఉంది. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో అని భయం భయంగానే తిన్నాను. ఒక్కొక్కటి కూడా రేకులా వస్తుంది. వీటిలో అసలు విత్తనాలే లేవు తెలుసా. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. మొత్తానికైతే ఈ రోజు నేను ఒక కొత్త పండుని తిన్నాను. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా తీసుకోండి. ఉరుమురుమి మంగళం మీద పడినట్టు ఒక్కోసారి మనం ఏం చేయకపోయినా సరే మన లైఫ్ అనేది చాలా రిస్క్ లో పడుతుంది. అదెలా అంటారా? యానం బీచ్ లో ఎప్పుడెప్పుడు బయటకు వస్తానా అని చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఒక దయ్యానికి అదే బీచ్ కి వెళ్లిన నలుగురు కాలేజీ కుర్రాళ్ళు వాళ్ళ ఆకతాయి పనులతో చాలా ఇబ్బందుల్లో పడ్డారు. ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది అండ్ ఈ వీడియోలో కూడా ట్యాగ్ చేశాను.